నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్ పల్లి డివిజన్ గంగపుత్ర సంఘం బస్తీలో నివాసముంటున్న రిక్షా సత్తయ్య అనే నిరుపేద కుటుంబానికి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ చేయూతనందించారు. రిక్షా తొక్కుతూ జీవనం కొనసాగించే సత్తయ్య రిక్షా నడిపే శక్తి లేకపోవడంతో సహాయం కోసం కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ను కోరగా, సొంత నిధులు 85,000 రూపాయలతో టీవీఎస్ ఎక్సెల్ వాహనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సత్తయ్య మాట్లాడుతూ రిక్షా తొక్కితే గాని పూట గడవని పరిస్థితి, రిక్షా తొక్కే స్తోమత లేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నామని కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లగా, తక్షణమే స్పందించి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తనకు టీవీఎస్ ఎక్సెల్ బండి కొనివ్వడం జరిగిందని తెలిపారు. ఆ బండితో చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి సులువుగా ఉందని పేర్కొన్నారు. తమకు సహాయం అందించిన కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్కి సత్తయ్య దంపతులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు.
5,000కు పెంచుతానండు.
కళ్యాణ
సత్య రక్ష సత్య అంటారు.
గంగపుత్ర సంఘం.
గంగముల సంఘం అంట సత్య నాకు ముద్ద నరసింహ ఇప్పించాడు.
బండి.
చూస్తే నాకు సాత కాకుండా అయిపోతుంది. నాకు సాత రక్ష తొక్కి తొక్కి సాత అయితే గంగమ్మ సత్య సత్య పెంట సత్య అంటారు.
సాయం చేసిండు
ఆయన సాయం చేసిండు నాకు.
ఏం సాయం చేసిండే?
బండి, లోనా బండి.
ఏ బండి?
ఇదే
TVS XL.
TS XL బండి నాకు సాయం చేయమన్నా చేయండి సార్. 2 ఏళ్ళు 3 సంవత్సరాలు 90 పడ్డా ఇప్పించాడు నాకు. సాధన అయితే అంటే ఇప్పించాడు నాకు. మొత్తమన్నాక దండ వాడాలి.
ముద్దమనాలు రెండు చేతుల దండవారాలు. నాకు బండి ఇప్పించినావు, నేను ఖుషి పడుతున్నా, అందరు సంతోషం చెప్పేసిన నీ పేరు. ముద్దమన ఏం మర్చిపోకు, నేను మరవలేను, నేను మరవలేను. ముద్దమన చాలా సంఘం రికార్డు నువ్వు కూడా ఎరక, అన్ని ఎరక, నీకు సుఖభావితాన్ని అన్న దండం పెడుతున్నా.
ముద్దం నరసింహకు ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.